కార్యకర్తలకి అలాగే పాత్రికేయ మిత్రులకి జై భీమ్ తెలుపుకుంటూ, మిత్రులారా, జేఏసీ కార్యకర్తల మీటింగు మొదటిసారిగా విజయవాడలో జరిగింది. తర్వాత గుంటూరులో కూడా జరిగింది. ఈ జేఏసీ పార్టీలో దాదాపుగా పన్నెండు పదిహేను పార్టీలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడటం జరిగింది. దీనిలో ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ, అట్లాగే Indian Labour Party, Republican Party of India, Jai Bhim party, All Telugu People's War Party, People's Party, Independent Labour Party, అలాగే తెలుగు రాజ సాధన సమితి పార్టీ, ఎస్డిపిఐ, బహుజన రాష్ట్రీయ సమితి, Bharat Samaj Development Party, Indian Prajabandhu, Dalit Yuvajana Chaitanya party, ఇట్లా ఇంకా మిగతా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలను కలిసి రాష్ట్రంలో ఒక జేఏసీగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక పక్క ముస్లిం మైనార్టీస్ని, అలాగే దళిత క్రైస్తవుల్ని, అలాగే వామపక్ష భావాల్ని, బుద్ధిస్టుల్ని ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి విచక్షణ రహితం లేకుండా అనేక రకాలుగా హింసిస్తూ, దానిలో భాగంగానే మణిపూర్లో ఆదివాసీ క్రిస్టియన్ల మీద విపరీతమైన దాడులు చేసి ఆడవాళ్ళని చిత్రహింసలు పెట్టి నానా బీభత్సం చేసింది. కానీ bjp గవర్నమెంట్ దాని అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇలా వామపక్ష పార్టీల మీద ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో, ఎవరైతే నిజాయితీగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కూడా కక్ష కట్టి జైలు పాలు చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద, SC st bc minority వర్గాల మీద రాష్ట్ర గవర్నమెంట్ విపరీతమైన దాడులు చేస్తూ, రావులపాలెంలో అయితే అన్నం తినే ప్లేట్లో, డిస్పోజల్ ప్లేట్లో అంబేద్కర్ బొమ్మ ఎందుకు వేసారని అడిగినందుకు పద్దెనిమిది మందిని దళిత యువకుల మీద కేసు పెట్టి జైలు పాలు చేశారు. అట్లాగే రెండు మామిడి పళ్ళు దొంగిలించినందుకు బిగ్గుసీని చంపేశారు, శిరోముండనం చేస్తా ఉన్నారు. Chirala కిరణ్ చంపేశారు. అలాగే ప్రశ్నించినందుకు జడ్జి రామకృష్ణని బంధించారు, సుధాకర్ని చంపేశారు. ఇట్లా ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, వాస్తవాలు మాట్లాడుతున్నారో అందరిని చిత్రహింసలు పెట్టి జైలు పాలు చేసి నానాబీభత్సం చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన పాలనకి చరమగీతం పాడాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనవాద పార్టీలను కూడా ఏకమయ్యి ఒక ఐక్య సంఘటన ఏర్పడి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మన శక్తి చూపించాలి, లేకపోతే మనుగడ లేదని చెప్పేసి నినాదంతో ఈ పార్టీలను ఏకమయ్యాయి. అందులో భాగంగా మేము ప్రభుత్వ ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ తరఫున మేము జేఏసీకి మద్దతు తెలుపుతూ జేఏసీ తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమానికి మేము ముందుంటామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. జై భీమ్.
Venkateswaran Baburao, India Prajabandhu party దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిని ప్లస్ Prakasam జిల్లా ఇన్ఛార్జిని. రెండు వేల పంతొమ్మిది ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున నేను ongole పార్లమెంట్ ఎంపీ కంటెస్టెంట్గా నేను పోటీ చేశాను. నాకు ప్రజలు ఓట్లేసి దీవించారు. ఈరోజు ముఖ్య కారణం ఏంటి, ఈ గ్యాదరింగ్కి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, మరి S C S T B C Christian Muslims and minorities యొక్క రాజ్య అధికారమే ముఖ్య ధ్యేయంగా ఉన్నది. చాలా సంవత్సరాల నుంచి రాజ్యాధికారం కావాలి అని మన అన్ని కులాలు మనం పోరాడుతున్నాము. కానీ రాజ్యాధికారం అనేది ఎక్కడ రావట్లేదు మనకి. నేను చాలా బాధపడ్డ విషయం ఏంటంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, ఎవరు sc st కులాల్లో పుట్టాలి అని అనుకుంటారు అని అన్నారు. ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాలేదు, మరి sc st కులాలు అంటే అంత చీదరైతే మరి sc st కులాల దగ్గర ఎందుకు ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు అంటే, సీఎం గారికి ప్లస్ ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్కి, ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్కి మరి అందరు కట్టే ట్యాక్సే కదా మరి పోయేది. అట్లాంటప్పుడు మరి S C S T Muslims and minorities చీదరైతే మరి వాళ్ళ దగ్గర ఎందుకు ట్యాక్స్ కలెక్ట్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు వీటన్నిటిని అవాయిడ్ చేయాలంటే రాజ్యాధికారం అనేది ఖచ్చితంగా కావాలి అనేది మన అందరి ముఖ్య ఉద్దేశం. కానీ రాజ్యాధికారం ఏ రకంగా కావాలి అనేది మనకి ఇక్కడ ప్రశ్నగా మిగిలింది. డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి దాదాపు మనం పోరాడుతూనే ఉన్నాము. పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే ఇది ఈ పోరాటం ఏ రకంగా ఉందంటే ఒకరికొకరు పోరాటం పాస్ చేస్తున్నారు కానీ ఇది అంతం అనేది ఎక్కడా రావట్లేదు. అంతం అల్టిమేట్ అనేది ఎక్కడ జరుగుతుంది అని అంటే రాజ్యాధికారంలో మాత్రమే అల్టిమేట్గా మనం విన్ అయినట్టుగా. అంతవరకు we are still trying for our best. మరి modi గారి విషయంకి వస్తే ముస్లింని లేకుండా చేస్తాను, క్రిస్టియన్ని లేకుండా చేస్తాను, దళితుల్ని లేకుండా చేస్తాను అని అంటారు. మరి modi గారు ఇక్కడ ముస్లిం లేకుండా చేస్తానంటారు, మళ్ళీ దుబాయ్లో వెళ్ళి పెట్రోల్ కొంటారు, దుబాయ్ షేక్కి వెళ్ళి షేక్ అందిస్తారు, ఆ పక్కనున్న ఇజ్రాయెల్కి వెళ్ళి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్కి ప్రైమ్ మినిస్టర్కి షేక్ హ్యాండ్లు ఇచ్చి మాకు ఈ పాలసీ కావాలని అంటారు. హిమాచల్ ప్రదేశ్లో అంత గొడవ జరుగుతుంది, ఒక్కటంటే ఒక మాట modi గారు ఇంతవరకు అనలేదు. అదే పాకిస్తాన్ మీద అయితే పడి ఏడుస్తున్నారు. మరి చైనాలో ఎంత జరిగింది, చైనా వాళ్ళు ఇన్ని చేశారు, మరి what is the answer from our prime minister? సరే, ఏది ఏమైనా సరే అల్టిమేట్గా మనకి రాజ్యాధికారం కావాలంటే ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే రెండు విషయాలు మనకి చేయాలి. ఒకటి, ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి కూడా రిజర్వేషన్ అనేది కల్పించి తీరాలి. దాంతోపాటు మరి రిజర్వేషన్ సిస్టమ్ అనేది కులాల సంఖ్య అంటే పాపులేషన్ వైజ్గా ఎంతమంది ఉన్నారు.